అమ్మా, ఏటి చూస్తున్నావు?
ఇంటికి రారారా అని ఎన్నిసార్లు పిలిచినా రావు. అలాంటిది నువ్వొస్తే వర్షం పడాలి కదా, అదే చూస్తున్నాను.
చాలా చేసావులే, లోపలికి పద.
రే, ఏంటి సడన్ గా ఏదైనా పని మీద వచ్చావా?
ఫ్రెండు పెళ్ళుంటే వచ్చానండి.
ఏమే, ఏమన్నా బట్టలు వేస్తుంటే తీసే, గ్యారంటీ వర్షం వస్తుంది. ఓ
నీ ఫిలాసఫీ కనెక్ట్ అయిన అమ్మాయి మళ్ళీ నీ లైఫ్లోకి ఎంటర్ అవడం, నిన్ను అడ్డం పెట్టుకుని పెళ్లి ఎస్కేప్ అవడం ఏంట్రా?
అదే మరి డెస్టినీ అంటే.
ఇంతకే అమ్మాయి నీకు నచ్చిందా?
నచ్చిందా అంటే బాగా నచ్చింది మాయా.
కొత్తగా సిగ్గుపడుతున్నారు.
హలో ఎవరు?
హలో, నేను సార్ అమృతని.
చెప్పండి చెప్పండి.
నేను వైజాగ్ వచ్చాను. రేపు మీరు ఫ్రీగా ఉంటే మేమందరం బయటకు వెళ్తున్నాం, మీరు నాతో వస్తే.
నేను నేను ఫ్రీగానే ఉన్నానండి, తప్పకుండా వస్తాను.
Okay sir, bye.
జాగ్రత్త.
ఏమండి, ఎక్కడికి వెళ్తున్నాం మనం?
పక్కనే లంక గ్రామంకి సార్. రీసెంట్ గా తుఫాన్ వచ్చింది కదా, సో అక్కడ చేపల వాళ్ళ వలలు పడవలు కొట్టుకుపోయాయి. మేమే మనీ కలెక్ట్ చేసి కొన్ని వలలు కొన్నాం, అవి పంచడానికి వెళ్తున్నాం.
నైస్. ప్రెసెంట్ ఏ జాబ్ చేస్తున్నారండి?
మన కాలేజ్ లోనే జూనియర్ లెక్చరర్ గా వర్క్ చేస్తున్నాను సార్.
ఓ వెరీ నైస్, మన కాలేజ్. నాకు చిన్న డౌట్.
చెప్పండి సార్.
నేను మీ పెళ్లికి వచ్చాను కాబట్టి నన్ను చూపించి ఎస్కేప్ అయ్యారు. నేను రాకపోయింటే?
పెళ్లి చేసుకునేదాన్ని సార్.
ఏంటి?
అవును, ఫస్ట్ నైట్ రూమ్ కూడా వెళ్ళేదాన్ని. రూమ్ నుంచి టెన్ మినిట్స్ లో బయటకు వచ్చి ఆ గోవింద్ సంసార జీవితానికి పనికిరాడని చెప్దామని డిసైడ్ అయ్యాను సార్.
గోవిందు
కరెక్ట్ అనే కదా సార్?
మైండ్ బ్లోయింగ్ ప్లాన్ అండి, మైండ్ బ్లోయింగ్ అంతే.
మాయమ్మే, నువ్వు సల్లగుండాలమ్మా.
ఏంటిరా ఇదే? ఏంటిదే? రావణుడి లంకలో రావణుని సాటుగా పంపకలేదురా. నాకు పడవలు వాళ్ళు పోనాయి, ఓ పదిటి ఇచ్చేయండి.
పదా.
రావణుడంటే పత్తల్లుంటాయి, తలకో వాళ్ళు ఇచ్చేయండి అంతే. ఆ
ఎవడని ఈడు?
ఈ ఊరికి పట్టిన పెంటయ్యాడు.
ఏంటి
ఏటైనా మంచి జరిగినదనుకో తట్టుకోలేడు, సముద్రంలో కొట్టుకుపోనాడు కదా పాపిష్టుడు.
ఏ మాట
చేతి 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 చేతి.
ఓయ్
లేడీస్ రా లేడీస్.
ఎవడురా నువ్వా? ఎవడో?
నానెవరైతే నీ గేట్లే అన్నయ్య, ఇందాక నేను చూస్తున్నాను. రావణుడంతావు, లంకంతావు, పురాణాల మీద మంచి గ్రిప్ ఉన్నదేటి?
రావుండ్ అంటే లైకింగ్ అదేంటి?
చిన్న నాటకం ఉంది, ఆడదాం ఏంటి?
నాటకం ఏంటి తమ్ముడా?
సపోజ్ పర్ సపోజ్ నువ్వు ఈ లంకకి రావణుడివే అనుకో, ఇది సీతమ్మ కుటీరమే అనుకో. నువ్వు రావణుడలా వచ్చి సీతాదేవిని ఓటుకెళ్ళిపోయినావు అనుకో, పదవులేటి అన్ని ఓలలు నీయే.
మరి సీత ఎక్కడ తమ్ముడు?
ఇదిగో నేటి సీత, నువ్వు ఒట్టుకెళ్ళిపో అన్నయ్య. ఏటమ్మా సీత, ఏటి చూస్తున్నావు? నీ కుటీరం వైపు వెళ్ళు. బేగెలు సీతమ్మా, పురాణాలు కదా అన్నయ్య, పద్ధతికి వెళ్దాం. సీతమ్మను ఒట్టుకెళ్ళాలంటే లచ్చన తమ్ముడి గీత దాటి ఒట్టుకెళ్ళాలి కదేటి? లచ్చన, ఓ లచ్చన, బేగ వచ్చే గీత గీరా.
అనయ్య వచ్చేస్తున్నాను అనయ్య, వచ్చేస్తున్నాను. గీతే కదా, ఈ చేస్తున్నాను అనయ్య.
దా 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 దా.
గీత రెడీ అనయ్య.
అదేమన్నా నిజంగా లచ్చన గీత ఏంట్రా? దాటి లడ్డుకొచ్చేయండి. ఎలాగే
నువ్వెక్కడికన్యా లచ్చన గీత దాటుతావా? అంత సులువేటి గీత దాటుతాను, గీత గీత దాటుతాను. దాటు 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 దాటురా దాటు.
ఏయ్ తమ్ముడు ఏంటిది?
లచ్చన గీత కదా అన్నయ్యా, చిన్న సురకుంటది, ఎలాగా చూసుకొని. రావణుడి బట్టలందరూ అయిపోయినారన్నయ్య. ఇప్పుడు రావణుడి డైరెక్ట్ గా బరిలో దిగితే బాగుంటది. దా బేగొచ్చాయి.
వస్తాడు రావండే వస్తాడు.
అయిపోయావేటన్నయ్యా?
లచ్చన రేఖ వరకు కరెస్టే తమ్ముడు, కానీ మనం ఆడుతున్న నాటకం తప్పైపోదా తమ్ముడు?
ఏటితో పనియా?
సీత గీత దాటి వెళ్ళిపోస్తే రావుండ్ ఒట్టుకెళ్ళాలి గాని రావుండ్ గీత దాటి సీత ఒట్టుకెళ్ళటం ఏంటి తమ్ముడు? తప్పు కదా.
గొప్ప లాజి కొట్టేస్తావు అనియో, కరెస్టే.
ఆ మరి
ఓ సీతమ్మ, ఆ గీత దాటి వెళ్ళిపోచ్చే చెప్తాను.
ఆ వచ్చి
నేను చెప్తున్నా కదేంటి, వెళ్ళిపోచ్చాయి.
సీత గీత దాటిందిరా. మళ్ళీ ఏంటి తమ్ముడు?
రాముడు లేని టైంలో సీతను ఒట్టుకెళ్ళడం సులువే, కానీ రాముడు కుటీరంలో ఉన్నప్పుడు సీతను ఒట్టుకెళ్ళాలంటే ఎలా ఉంటుందో నీకు కూడా తెలియాలి కదా నీయా.
రాముడు తమ్ముడు
దా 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 రావణ దా దా. ఈడు రావణ అయితే మీరందరూ బట్టలు రా. దా దా దా. మిమ్మల్ని అందరిని ఇలా కాదురా, లంక ఈడు రావణుడు. మీ అందరి తోలు తీసేయాలరా, తీసేయాలి తీసేయాలి. రావణ దా దా దా. రావణుడు అంట రావణుడు.
రాముడు కుటీరంలో ఉన్నప్పుడు సీత జోలికి వెళ్ళకూడదురా. రథం తోలు.
తాత తీసుకోండి.
ఇదంతా చూసా కనిపిత్తాంది. అప్పుడు సీతమ్మోరి పక్కన రాములోరు ఉండుంటే సీతమ్మోరికి అన్ని కట్టాలొచ్చుండేవి కావేమో.
అసలు ఆ ముసలాయన టైమింగే టైమింగ్ అబ్బా. రాముడు పక్కనే సీత ఉండాలి. ఇది కరెక్ట్ ఫ్రేమ్.
అలా గ్యాప్ రావడం వల్లే కదా ఈరోజు స్పీచ్ లో కొంచెం తడబడ్డారు.
అంటే నేను వేరే స్పీచ్ ప్రిపేర్ అయ్యాను కదా. But you rocked.
Thank you sir.
నేనేసిన ఇంత చిన్న విత్తనం ఇంత పెద్ద మర్రి చెట్టు అవుతుందని అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి.
సార్ మీకు ఇంకో విషయం చెప్పాలి.
ఇంకో విషయం కూడా ఉందా?
టెన్ డేస్ లో ఆంధ్ర యూనివర్సిటీలో ఒక పెద్ద కాలేజ్ ఫెస్ట్ ఉంది సార్. ఆ ఫెస్ట్ లో మనం మన ఫిలాసఫీ గురించి చెప్తున్నాం. జస్ట్ ఇమాజిన్ సార్, ఇక్కడ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్, అక్కడ ఫైవ్ థౌసండ్ మెంబర్స్ ఉంటారు.
ఓహో, five thousand members, very nice. I like your spirit.
Thank you sir. Me support ఉంటుంది కదా సార్?
ఎందుకుండదండి? ఎందుకుండదు? దీనికి ఫౌండర్ ఎవరు?
మీరే.
నేనే కదా. ఆ బుక్ రాసింది ఎవరు?
అది మీరే.
అదే ఆ రైటర్ నేనే కదా.
మీరే సార్.
నేను అమృత వాళ్ళ నాన్నని.
అంకుల్ అంకుల్ సారీ, మీ నంబర్ నా దగ్గర లేదు, చెప్పండి.
పర్వాలేదు, అయినా నువ్వు అక్కడెందుకున్నావు?
తెలిసిన వాళ్ళు ఉన్నారు, చూద్దామని వచ్చానండి.
పంతులు గారు ముహూర్తాలు చూస్తానంటున్నారు, మీ వాళ్ళతో మాట్లాడేవా?
ముందు నేనే మీతో మాట్లాడాలండి. నేనే మీ ఊరు వస్తాను.
అలాగే బాబు, తప్పకుండా రా రా రా. కాళ్ళు కడుక్కో. అబ్బే సరిగ్గా కడుక్కోమ్మా.
అయ్యో అయ్యో పర్లేదండి, పర్లేదు, నేను కడుక్కుంటాను.
నువ్వు కడుగు, నీకెందుకు, నేను బాస్తాగా, నువ్వు కడుగు.
అయ్యో అంకుల్ ప్లీజ్,
అది ఇప్పుడు రా రా కూర్చో.
వద్దులేండి,
ఆ టవల్ ఇటు, నువ్వు వెళ్ళి భోజనాల ఏర్పాట్లు అవి చూడు.
సరే.
నువ్వు కూర్చో బాబు, నువ్వు కూర్చో.
మీరు కూర్చోండి.
మీ అమ్మా నాన్నతో పెళ్లి విషయం మాట్లాడేవా?
నేను చెప్పేది మీరు కాస్త కంగారు పడకుండా వినండి. ఆ రోజు కళ్యాణ మండపం దగ్గర మీ అమ్మాయి నన్ను చూపించింది నన్ను పెళ్లి చేసుకోవడం కోసం కాదండి.
ఈ పెళ్ళి అనే కాన్సెప్ట్ని కంప్లీట్గా అవాయిడ్ చేయడం కోసం తనకి పెళ్ళొద్దని స్ట్రాంగ్గా ఒపీనియన్ క్రియేట్ అవ్వడానికి కారణం కూడా నేనేనండి.
బావా
రారా, ఏంటిలా?
పెద్దానికి సంబంధం కుదిరింది బావా.
చాలా సంతోషం రా. అబ్బాయి ఏం చేస్తుంటాడు?
హైదరాబాద్లో మహేంద్ర కంపెనీలో జాబ్ చేస్తున్నాడు.
మంచి విషయం చెప్పావు, అదృష్టవంతుడివి. ఈ విషయం వెళ్ళి మీ అక్కతో చెప్పు.
అక్క అక్క పెద్దానికి సంబంధం కుదిరింది.
మా బామ్మర్ది కూతురికి పెళ్ళంట, పెళ్ళి.
మీ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం సార్. మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను. యాక్చువల్లీ ఆ విషయం చెప్దామని మీ దగ్గరికి వచ్చాను. మీ అమ్మాయిని మార్చి పెళ్లి చేసుకున్న బాధ్యత నాది, నన్ను నమ్మండి.
ఎలా నమ్మేది? ముందు ప్రేమొద్దన్నావు, తర్వాత పెళ్ళొద్దన్నావు, అలా అని అందరికీ నేర్పించావు. అది చూసి మా అమ్మాయి అసలు పెళ్ళే చేసుకోనుంది. మనం ఉండే ఈ పెద్ద భూమి కూడా ఒక పద్ధతి ప్రకారం తిరుగుతూ ఉంటుంది. పద్ధతి అనేది సృష్టిలోంచే వచ్చింది. అలాంటి సృష్టిని కాదని మీరు ఇలా ఎలా డెసిషన్ తీసుకుంటారయ్యా?
పద్ధతిగా తిరిగే భూమికి కూడా అప్పుడప్పుడు భూకంపాలు వస్తూ ఉంటాయి సార్. సర్దుకుపోవడానికి టైం పడుతుంది, కొంచెం టైం ఇవ్వండి సార్. నేను బయలుదేరుతాను, ఉంటానండి.
భోంచేసెళ్ళు బాబు.